Hello friends, welcome to Rasulla's Kitchen. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే chicken momos ఇంట్లోనే ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం చికెన్ బోన్లెస్ పీసెస్ తీసుకొని కొద్దిగా ఉప్పు పసుపు వేసి కడుక్కొని ఇలా మిక్సీలో పట్టి మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. మనకు మొత్తం మెత్తగా ఉండాలన్నమాట. ఇప్పుడు అందులోకి ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లో వేసుకుందాం. వేసుకున్న తర్వాత అందులో ఆనియన్స్, అల్లం, గా గార్లిక్, కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవన్నీ వేసి ఇప్పుడు అందులోకి కొద్దిగా సాల్ట్, వెనిగర్ వెనిగర్ ఒక one to one and half spoon, soya sauce ఒక టూ స్పూన్స్, పెప్పర్ పౌడర్, ఇవన్నీ వేసి బాగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. లాస్ట్కి అందులో కొత్తిమీర కూడా వేసి కలుపుకొని అవన్నీ అందులో కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇలా అన్నీ చేతితో చేతితో కలుపుకోవచ్చు ఫ్రెండ్స్. అన్నీ అందులో మిక్స్ కావాలంటే ఇలా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఆల్రెడీ గో మైదా పిండిలో కొద్దిగా సాల్ట్, ఆయిల్ వేసి కలిపి పెట్టుకున్నాను. అవి చిన్న చిన్న బాల్స్ లాగా చేసి ఇందులో చూపించిన విధంగా చిన్న చిన్న బాల్స్ సైజులో ఒత్తుకోవాలి. ఇలా అన్నీ ఒత్తుకొని పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో పెట్టి ఫిల్ చేసుకోవాలి. చికెన్ మిశ్రమం ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత దాన్ని మనకి ఏ షేప్ అంటే ఆ షేప్లో, momos ఏ షేప్లో ఉంటాయి మనం ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. అందులో ఒక టూ త్రీ టైప్స్ నేను చేశాను. అంతే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీ. మనం పిల్లలు చాలా ఇష్టంగా తింటారు momos అంటే. మనం ఇంట్లో ఇలా హెల్తీగా చేసుకొని కొద్దిగా కష్టం అనుకోకుండా పిల్లల కోసం ఓపిక తెచ్చుకొని చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, హెల్తీగా ఉంటారు. ఇలా అన్నీ చేసి రెడీ పెట్టుకోవాలి.
షేప్స్ మన ఇష్టం. ఇప్పుడు అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో టూ గ్లాసెస్ ఆయిల్ వేసి ఒక స్టాండ్ ప్లేస్ చేసుకొని ఒక ప్లేట్ తీసుకొని దానికి ఆయిల్తో బ్రష్ చేసి మనం చేసుకున్న momos అన్నీ వన్ బై వన్ ఆ ప్లేట్లో పెట్టి స్టీమ్ చేసుకోవాలి. మనం ఇడ్లీ కుక్కర్ అన్న వాడుకోవచ్చు, లేకపోతే స్టీమర్ ఉంటే స్టీమర్ కూడా వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా కుదిరాయి నాకైతే. పిల్లలకి ఎంతో ఇష్టంగా తింటారు. బయటి వాటికన్నా ఇలా మనం ఇంట్లో అన్నీ రెడీ చేసి పెట్టుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం ఇవి చేసి ఎయిర్ టైట్ బ్యాగ్లో పెట్టి ఫ్రీజర్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి స్టీమ్ చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్. చూడండి, ఎగ్జాక్ట్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం స్టీమ్ చేసుకున్నామంటే మనకి yummy yummy momos, chicken momos అయితే రెడీ అయిపోయాయి. సాస్తో కానీ మయోనీస్తో కానీ తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. Thank you thank you for watching.